కేంద్రం ఇచ్చే ఇరవై రెండు వందల ఇరవై రెండు వందల రూపాయల మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తారా ఇయ్యరా? ఇస్తామని ఎందుకు ప్రకటించలేకపోతున్నారు? మీరు ఇచ్చిన హామీ ఏది? దాని మీద స్పష్టమైనటువంటి వివరణ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది, వ్యవసాయ శాఖ మంత్రి ఇవ్వాల్సిన బాధ్యత ఉన్నది.
సంచి మీద పెట్టు, లాస్ట్ ఆడబెట్టు, కింద పెట్టు.
దాంతోపాటు గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం తరుగు పేరుతోని తాలు పేరుతోని క్వింటాల్కు ఐదు నుంచి పది కిలోల తరుగు తాలు పేరుతో రైతులను మోసం చేసిన తర్వాత ఆ రోజు భారతీయ జనతా పార్టీ అనేక సందర్భాలు ఆందోళన చేసింది. రైతులు కూడా వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఇదే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత రైతుల దగ్గర నుంచి తరుగు పేరుతోని తాలు పేరుతో ఎలాంటి కట్టింగ్స్ ఉండయి, పూర్తిగా పండించిన ధాన్యాన్ని మొత్తం కొంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇవాళ ఆ హామీని కొనుగోలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఆ హామీని నెరవేర్చాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద ఉంది. నెరవేరుస్తారా నెరవేర్చరా ఇంతవరకు దాన్ని పట్టించుకునే పాపాన లేదు. దాంతోపాటు రెండు లక్షల రుణమాఫీ చేస్తాన్నారు, దాని మీద స్పష్టత లేదు, చెప్తలేరు. పంటల బీమా పథకాలు అమలు చేస్తున్నారు, దాని గురించి మాట్లాడతలేరు. నిన్నగా మొన్న వా ముఖ్యంగా మొన్న వారం రోజుల క్రితం, వారం పది రోజుల క్రితం అకాల వర్షాల వల్ల తెలంగాణలో అనేక ప్రాంతాల్లో రైతులు దెబ్బతిన్నారు. ముఖ్యంగా ఈ కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గంలో
అన్న ప్రజెంట్ స్పీచ్ ఇస్తున్నాడు అన్న, మాట్లాడుతుండు, మాట్లాడినాక తీసుకుంటా.
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో రాజన్న సిరిసిల్ల జిల్లాలో అకాల వర్షాల వల్ల దెబ్బతిన్నారు. కరీంనగర్ జిల్లాలో కూడా దెబ్బతిన్నారు. రైతులు పూర్తిగా నష్టం, పంట నష్టం జరిగింది.